సిస్టర్ ఉషా గారితో మాట్లాడదాం. సో ఉషా గారు, ఇందాక ప్రవీణ్ మాట్లాడిన మాటలు విన్నారు కదా, మీరు వాటితో ఏకీభవిస్తారమ్మా? ఉషా గారు మ్యూట్లో ఉన్నారనుకుంటా. యా చెప్పండి, వినపడుతోంది, చెప్పండి.
వాటి జోలికి నేను వెళ్ళను. ఎందుకంటే అందరూ మనకు సమానమే, అందరూ భారతీయులే, మనందరం అందరం వాళ్ళను కోసినా ఒకటే రక్తం, మనల్ని కోసినా ఒకటే రక్తం కాబట్టి ఏంటి భారతీయులందరూ మన సహోదరులు కాబట్టి అలాగా మేము గౌరవిస్తాము. నా మట్టుకు నేను
అయితే మీరు చెప్పిన దాని ప్రకారం అందరినీ గౌరవిస్తానని చెప్తున్నారు. అలాగే మరి హిందూ మహిళలు కూడా మీకు సోదర భావంతో ఉన్నారు కదా, మీరు సోదరి సోదరి సోదరులే సహోదరులే మీకు, అవునా? సిస్టర్స్ లాగానే చూస్తున్నారు కదా.
అవునండి,
మరి ఆ సిస్టర్స్నే ఈ రకమైనటువంటి కామెంట్స్తో మాట్లాడడము, దూషించడము మీకు మనసుకి నొచ్చుకుందా ఈ కామెంట్స్?
చాలా నొచ్చుకుందండి, చాలా నొచ్చుకుంది. నేను అంతే కదా అంటున్నాను, అయ్యగారు అట్లా అనకుండా ఉండాల్సింది, ఆయన మాటల ఫ్లోలో అనేసి ఉంటారు అనేది నా ఉద్దేశం. ఆయన అనకుండా ఉండాల్సింది, ఆ మాటలు వెనక్కి తీసుకుంటే మంచిదని కూడాను నేను కోరుకుంటున్నాను అయ్యగారు.
సో ముందు ముందు ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేది మీ ఉద్దేశం అండి?
ఎందుకంటే నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలండి, ఎవరమైనా నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఏసయ్య చెప్పింది కూడాను ఒకరినొకరు ప్రేమించుకోవాలని చెప్పారు కానీ విమర్శించుకోవాలి, ద్వేషించాలి అనేది చెప్పలేదు. ఆయన మా ప్రేమే నేర్పారు కాబట్టి ఆ ప్రేమనే అందరికీ చూపించాలి, అందరినీ ప్రేమించాలి, అందరినీ గౌరవించాలి.
ఓకే. సో సాల్మన్ రాజ్ గారు,
మేడం.
యేసు ప్రభు చెప్పినా బైబిల్ చెప్పినా ప్రేమించమనే చెప్తోంది. కానీ మరి ఈ షాలెం రాజు ఏ విధంగా అంటే ఏమి